భూభారతి చట్టం పేదల చుట్టం. ఆగస్టు పదిహేను నాటికి రైతుల భూ రైతుల భూములకు భద్రత, మనిషికి ఆధార్, భూమికి భూధార్, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. సో వీళ్ళు భూమాత ఒకటి తీసుకొస్తారు కదా, భూధార్ అనేది ఒకటి తీసుకొస్తారు కదా, సో దానికి సంబంధించి ఖమ్మం జిల్లా ములుగు ములుగు మూడు ములుగు మూడులో భూభారతి సర్వే రెవెన్యూ సదస్సు ప్రారంభం. ప్రజలు ప్రజలకు రూపాయి ఖర్చు లేకుండా భూ సమస్యలు పరిష్కరిస్తాం, మంత్రి పొంగులేటి. వరి నాట్లకు ముందే రైతు భరోసా, మంత్రి తుమ్మల. సో పేదలకు భూభారతి చట్టం చట్టం చుట్టంగా పనిచేస్తుందని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క అన్నారు. మంగళవారం ఖమ్మం జిల్లా ఎర్రు ఎర్రుపాలెం మండలం ములుగుమూడు భూభారతి సర్వే రెవెన్యూ సదస్సులు ప్రారంభోత్సవంలో ఆయన మాట్లాడారు. సో భూభారతి ఏదైతే తీసుకొస్తారో అదేమో భూభారతి చట్టం చట్టం ఏదైతే అది పేదలకు చుట్టం, రైతులకు చుట్టం అని చెప్పేసి చెప్తారు. సో ఆగస్టు పదిహేను నాటికి చాలామంది రైతుల సమస్యలు అన్నీ కూడా తీరుతాయని చెప్పి చెప్తారు. సో ఈ సమస్యలు ఓకే, చాలామంది రైతుల భూములు ఆ లోకల్గా ఉన్న నాయకులు వాళ్ళందరూ కూడా కబ్జాలు చేసుకున్నారు, వాళ్ళందరూ ఇబ్బంది పెడుతారు. సో భూములు ఒకవేళ గవర్నమెంట్ భూమి ఉంటే అక్కడక్కడ గవర్నమెంట్ భూమి ఉంటుంది, అది అది కూడా ప్రైవేట్ వాళ్ళు వచ్చి వెంచర్లు వేసుకుంటే అమ్ముతారు. మళ్ళీ వాళ్ళ పరిస్థితి ఏంది అని చెప్పేసి రైతులు కావచ్చు ప్రజలు కావచ్చు అడుగుతున్నారు. సో అలాగే నాట్లకు ముందే రైతు భరోసా ఇస్తారంట మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కూడా చెప్పారు. సో చూద్దాం. దేశానికి తలమానికంగా భూభారతి రెవెన్యూ చట్టాన్ని ప్రజాప్రభుత్వం రూపొందించిందని, పేద ప్రజలకు చుట్ట పేద పేద ప్రజలకు చుట్టంగా ఈ చట్టం పనిచేస్తుందని డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క అన్నారు. మంగళవారం ఖమ్మం జిల్లా ఎర్రుపాలెం మండలం ములుగుమూడు గ్రామంలో ములుగుమూడు గ్రామంలో భూభారతి సర్వేలో సర్వేతో పాటు రాష్ట్ర వ్యాప్తంగా రెవెన్యూ సదస్సుల కార్యక్రమాన్ని డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క ప్రారంభించారు. ఇంకా మంత్రి Ponguleti Srinivasa Reddy, Tummala Nageswararao, C C L A Naveen Mittal C C L A Naveen Mittal, survey settlement land records commission director Jyothi Buddha Prakash, Khammam జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్తో పాటు కలిసి ప్రారంభించారు. ఈ సందర్భంగా భట్టి మాట్లాడుతూ నా నక్షాలు లేకుండా మన రాష్ట్రంలో నలభై ఒక్క గ్రా నాలుగు వందల పదమూడు గ్రామాలు దశాబ్దాలుగా కాలంలో పాలన సాగుతుందని, ప్రజల కార్యక్రమ ప్రజల కార్య కార్యాలయాల చుట్టూ తిరుగుతూ ప్రజలు కార్యాలయాల చుట్టూ తిరుగుతూ కష్టపడుతూ ఉన్నారని, భూభారతి చట్టం ద్వారా నాలుగు వందల పదమూడు గ్రామాలకు ప్రజలు శాశ్వత పరిష్కారం కల్పించేందుకు సర్వే చేయించి సరిహద్దులు నిర్ణయించి ఇబ్బందులు లేకుండా చేయాలని పైలట్ ప్రాజెక్ట్ కింద ములుగు ములుగుమూడు గ్రామాన్ని ఎంపిక చేశామని ఆయన చెప్పారు. సో ఎట్లా ఇదంతా కూడా చెప్తారట. పదిహేను రాష్ట్ర పద్దెనిమిది రాష్ట్రాల్లో రెవెన్యూ చట్టాలను స్టడీ చేశాం మంత్రి పొంగులేటి. ధరణి వల్ల కలిగిన ఇబ్బందులను తొలగించడా తొలగించాలని పద్దెనిమిది రాష్ట్రాల్లోని రెవెన్యూ చట్టాలను స్టడీ చేసి భూభారతి చట్టాన్ని తీసుకువచ్చామని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలిపారు. రాష్ట్ర వ్యాప్తంగా జూన్ మూడు నుంచి ఇరవై వరకు అన్ని రెవెన్యూ గ్రామాల్లో రెవెన్యూ సదస్సులు నిర్వహిస్తామని చెప్పారు. పేదలకు చట్ట పేదలకు చట్టంగా భూభారతి పనిచేస్తుందని తెలిపారు. ఆగస్టు పది.